Hi friends, welcome to my channel. మేము ఈరోజు కాకరకాయ మిరం చేసుకుంటున్నామండి. నేను మీరు ముందుగా చూసినటువంటి ఈ వీడియో పైన ఉన్న ఫొటోస్ చూస్తేనే మీకు అర్థమై ఉంటుంది. నేను కాకరకాయలు మంచిగా రౌండ్గా కోసి పెట్టుకున్నా. ఇది ఒక 2-3 గంటల ముందే కోసి ఉప్పేసి నానబెట్టిందండి. నానబెట్టి ఇలా మంచిగా పిసికి కడుక్కోవాలి. ఇలా కడుక్కుంటే, పిసికి కడిగితే వాటర్ వేయకుండా ఉప్పు వేసి ఉప్పుని నానబెట్టి, ఉప్పులో నానబెట్టి పిసికి కడిగితే చాలా మంచిగా చేదు అనేది వెళ్ళిపోతుందండి. మనం ఉడకబెట్టాం కదా, మంచి ఇట్లా పిసికి కడిగి ఇంకా నీళ్ళు పోసి కడుక్కుంటే చాలా మంచిగా చేదు అనేది పోతుందండి. ఇక కొంచెం కూడా మన కాకరకాయ చేదు అనేది రాదు. ఇలా చేదు రాకుండా ఉండాలంటే ఇలా తప్పకుండా చేయాలండి. ఇలా పిసికి ఇలా చూడండి, పిండితే మొత్తం దానిలో నుండి ఆ రసం అంతా వెళ్ళిపోతుంది కదా. ఉప్పుతోని నీరు ఊరుతుంది. ఇలా ఊరి అలా వస్తుందండి. దీన్ని మంచిగా ఏం లేకుండా పిసికి పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని మనకి ఏమన్నా ఇంకా కొంచెం డౌట్ అనిపిస్తే దాన్ని ఒకసారి ఫ్రెష్గా మళ్ళీ కొన్ని వాటర్ పోసుకొని ఇలా ఒక్కసారి అంతే నీళ్ళల్లో తీసేసుకుంటే సరిపోతుందండి. ఇలా నీళ్ళల్లో తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మంచిగా కొంచెం కూడా చేదు అనేది ఉండదు. విత్తనాలు మాత్రం, గింజలు మాత్రం పోనీయద్దండి. అందులో ఆ గింజలు నూనెలో గోలిన తర్వాత చాలా కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. మనము గింజలు మాత్రం అస్సలు పడేయకూడదు. అది ఎలాంటి చేదు కూడా రాదు. మంచిగా ఇలా కడుక్కొని పెట్టుకొని మనము దీనికి ఏం తీసుకోవాలంటే, మనకు ముందుగా చూపించిన కదా, ఎల్లిపాయలు, జీలకర్ర, కొత్తిమీరలు, ఉప్పు ఇవన్నీ వేసి మనం ఒకసారి మిక్సీ తిప్పుకోవాలండి. ఇలా మిక్సీ తిప్పుకొని మిక్సీలో ఒక్కసారి తిప్పుకొని, లేకపోతే రోల్ అయితే రోట్లో కూడా దంచుకోవచ్చు. వర్షం పడుతుంది కనుక నేను ఇంట్లో ఉన్న మిక్సీలో పట్టుకున్నానండి. ఈ మిక్సీ పట్టుకున్న ఈ ఎల్లిపాయ ముద్దను మనము నూనెలో వేసే కన్నా ముందు ఫస్ట్ మనము ఈ మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకొని ఇలా కాకరకాయ ముక్కలను నూనెలో వేయించుకోవాలండి. మంచిగా నూనెలో పాపడాల్లాగా గోలించుకోవాలి. మంచిగా ఇవి నూనెలో మంచిగా ఎర్రగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వీటిని నూనెలో వేయించుకోవాలి. కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకుంటే కొంచెం టైం పడుతుంది, 5 నుంచి 10 నిమిషాల టైము. ఈ టైంలో మంచిగా వాటిని సిమ్లో పెట్టి, మంట హై ఫ్లేమ్లో పెట్టకూడదు, చిన్నగా పెట్టుకోవాలి. మంట చిన్నగా పెట్టుకొని ఇలా ఇవి గోలడానికి టైం పడుతుంది, ఎందుకంటే పచ్చిగా ఉంటాయి కదా, ఇవి కొంచెం ఎలాగో టైం పడుతుంది. చాలా స్లోగా గోలుతాయండి. ఇలా వీటిని గోలించుకోవాలి. గోలిన తర్వాత మంచిగా ఎరుపు రంగుకు రావాలండి. ఇది చేదు అనేది అస్సలే ఉండదు. ఇది శరీరానికి చాలా మంచిది కదా, మరి షుగర్ పేషెంట్ల వాళ్ళకైతే చాలా మంచిదండి. ఇలా నూనెలో వేయించుకొని మంచిగా కరకరలాడేలాగా చేసుకోవాలి. ఇది ఒక వారం 10 రోజులైనా నిల్వ ఉంటుంది, ఎందుకంటే దీనిలో ఇలాంటి నీళ్ళు అనేటివి వేయకుండా నేను చేసుకుంటున్నా. ఇది మనం వారం 10 రోజులైనా నిల్వ ఉంచుకోవచ్చు. 15 రోజుల కన్నా ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువనైతే ఉండదండి. కానీ ఇది మనకు ఎలాంటి కూరలు లేనప్పుడు మాత్రం చాలా ఉపయోగంగా ఉంటుంది. ఇది వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది బాలంతరాలకు కూడా పెట్టచ్చండి. పాలిచ్చే తల్లులకు, అప్పుడే డెలివరీ అయిన తల్లులకు కూడా పెడితే చాలా మంచిదండి కాకరకాయ మిరము. ఇలా ఎరుపు రంగుకు వచ్చేంత వరకు వీటిని గోలించుకొని వీటిని పక్కన తీసుకోవాలి. పక్కన తీసి పెట్టుకొని ఇదే నూనెలో మనము ఈ అంత వేడి కాకుండా కొంచెం స్టవ్ బంద్ చేసి దీనిలో మనం ముందుగా నూరు పెట్టుకున్నటువంటి ఎల్లిపాయ ముద్దను కూడా వేసుకొని ఎల్లిపాయను కూడా మంచిగా సిమ్లో పెట్టుకొని గోలించుకోవాలండి. ఇలా ఇవి మంచి పాపడాల్లాగా వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. నేను మాత్రం పావు కిలోనే తీసుకున్నా, మనం ఎక్కువనైనా తీసుకొని చేసుకోవచ్చు. ఇక నేను ఎల్లిపాయ ముద్దను కూడా ఇలా ఈ వేడి నూనెలో వేసుకొని కొంచెం సేపు దాన్ని నూనెలో గోలనివ్వాలి. ఎల్లిపాయ గోలిన తర్వాత మనము ముందుగా తీసి పెట్టుకున్నటువంటి మిరపొడి ఉంది కదండి, నేను మంట బంద్ చేసి వేసుకున్నా. ఎందుకంటే నూనె వేడి బాగా ఉంటే ఎల్లిపాయ మాడిపోతే టేస్ట్ అనేది వేరే వస్తుంది, వాసన, దాని వాసనే వేరే అవుతుంది. అందుకని దాన్ని బంద్ చేసి వేసుకున్నా. మళ్ళీ ఒకసారి స్టవ్ ఆన్ చేసి దీన్ని కొంచెం లైట్గా దీన్ని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, ఎరుపు రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని నీకు ముందుగా చూపించినటువంటి మిరపపొడి ఉంది కదా, దాన్ని ఇదే పోపులో వేసుకోవాలి. కొంచెం కొత్తిమీరల పొడి, కొంచెం నేను కొత్తిమీరలు వేసుకున్నా కనుక కొత్తిమీరల పొడి అవసరం లేదు. దీనిలోనే కొంచెం మనము మిరపపొడి వేసుకోవాలి. అలాగే నేను కొంచెం మెంతి పొడిని కూడా వేసుకున్నా. ఉప్పు కూడా దానిలో వేయంగా మిగిలింది కూడా వేసుకోవాలి. మనకు రుచికి ఎంత సరిపోతుందో మనకు తెలిసి ఉంటుంది కదా, అంత మనం రుచికి సరిపోను వేసుకోవాలి. కొంచెం దాన్ని పసుపు కూడా వేసుకోవాలి. అలాగే నేను కళ్యమాకు 2-3 కళ్యమాకు రెబ్బలు కూడా తీసుకున్నానండి. అది మొత్తం ఇలా కలుపుకోవాలి. ఈ ఎల్లిపాయలకు ఎల్లిపాయ ముద్దకు కలుపుకున్న తర్వాత ఇది కొంచెం వేడి నూనెలో వేడి కావాలి కదా, అయిన తర్వాత మనం ముందుగా గోలించుకున్నటువంటి ఈ కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ కాకరకాయ ముక్కలను కూడా వేసుకొని కలుపుకోవాలండి. అంతే, మనకు కరకరలాడే కాకరకాయ మిరము రెడీ అయిందండి. ఇది ఎలాంటి చేదు కూడా ఉండదండి. మనము వట్టిగా అన్నం పప్పుచారు అట్లాంటివి చేసుకొని కూడా వట్టిగా అంచుకు పెట్టుకొని కూడా తింటే చాలా సూపర్ ఉంటుందండి. ఇలా మీరు ఒకసారి చేసుకొని చేసి చూడండి. ఇలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేము చేసింది మీకు నచ్చితే మీరు కూడా అలా చేసుకోండి. Thank you for watching.